ఆ జనాలకు ఏదైతే తీసుకున్నారో టిడిపి కానీ జనసేన కానీ కలిసి సంయుక్తంగా తీసుకున్నటువంటి జనాలు ఉన్నారు ఇది పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి జనాదం ఇవే కాకుండా ఆయన ఇప్పుడు చెప్పుతుంది ఇప్పుడు మనం రాష్ట్రం ఎందుకు రాష్ట్రపోతా ఉంది రాష్ట్ర అభివృద్ధి మన ఎజెండా కాదు రాష్ట్రానికి రాష్ట్ర ప్రభుత్వానికి వ్యక్తిగత ఎజెండా ఉన్నది తప్పితే అందువల్ల ఈ రాష్ట్రం వ్యక్తిగత ఎజెండా ఏమి లేదని నాకు ఉదాహరణ కూడా చెప్తాను నేను మీకు ఎందుకు వ్యక్తిగత ఎజెండా లేదా అనుకుంటారా ఆ రకంగా మనం ఈ ప్రాంతాన్ని ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రాన్ని ఉత్తరాంధ్రని మన అభివృద్ధి పెంచుకోవాలా అభివృద్ధి మండలం ఏర్పాటు చేయాలి ఇక్కడ నిధులు ఇవ్వాలి గోదావరి జలాలు వంశధార వరకు అనుసంధానం చేసేటువంటి కార్యక్రమం జరగాలి ఈ రాష్ట్రంలో పెట్టి ఉన్నటువంటి ఇరిగేషన్ ప్రాజెక్ట్ అన్ని కూడా పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఎంత ఉంది కార్యక్రమాలన్నీ కూడా వారు చేయడానికి అన్ని కూడా చెప్పారు అదేవిధంగా రెవెన్యూ కానీ స్పెషల్ కేటగిరీ కానీ వెలుగుబడినటువంటి ప్రాంతాల అభివృద్ధి విషయంలో కానీ ఈ అన్నింటి